ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అదే పనిగా జాతీయ స్థాయిలో కూడా ఈ సినిమా పైన చర్చ నడుస్తూ ఉన్నది. అసలు వాస్తవానికి ఈ యొక్క సినిమా హీరో alluarjun అనేటువంటి ఒక వ్యక్తి తెర మీద బొమ్మ మాత్రమే, ముఖానికి రంగులు వేసుకునేటువంటి ఒక ఆర్టిస్ట్ మాత్రమే. విడపే తోపు కాదు, పైనుంచి ఊడిపడ్డోడు కాదు. ఒక రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగిన చోట ఒక ముఖ్యమంత్రి ఇది తప్పురా అని నిలదీస్తే ఆ టికెట్లకు పర్మిషన్ ఇచ్చింది మీరే కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఎస్, సినిమాని వినోదింపజేయడానికి కొన్ని పర్మిషన్లు ఇస్తారు, కొంతమందికి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కొంత రెవెన్యూ జనరేట్ అవుతుంది కాబట్టి దానివల్ల ఆ టికెట్ ధరలను నిర్ణయించేందుకు గవర్నమెంట్ సుముఖత చూపుతుంది. అయినంత మాత్రాన నువ్వు ఇష్టానుసారంగా పోయి అని బౌన్సర్లను తీసుకొని పోయి నీకు ఇష్టం వచ్చినట్టు అక్కడ నువ్వు గంగిరెద్దు లెక్క ఆటలాడి గంగిరెద్దు లెక్క అభివాదం చేసి నీ బౌన్సర్ల చేత నెట్టివేయబడ్డ ఒక మహిళ అక్కడ చనిపోతే కనీసం పరామర్శించకుండా, అక్కడ ఉన్నటువంటి ఒక బాబుని అసలు ఏమైందనేది కొంచెం తన మీద ఆరా తీయకుండా నీ సినిమా ప్రమోషన్లో నువ్వు ఉండే సినిమా సినిమా సినిమాని మొత్తుకుంటున్న ఒక యూజ్లెస్ ఫెలో alluarjun, నీకు సమాజం పట్ల ఏం బాధ్యత ఉంది? సమాజం పట్ల నీకు ఏం గౌరవం ఉంది? నువ్వు సినిమా ప్రజల కోసమే సినిమా తీసినప్పుడు ఆ ప్రజల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీ దగ్గర ఉంది కదా. పర్మిషన్ లేని చోట వెళ్తావు, ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఆ ముఖ్యమంత్రి స్థాయి మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే స్థాయి అనేది నువ్వేమనుకుంటున్నావు అసలు? అసలు నీ ఊరు ఎక్కడా, నీ ఇల్లు ఎక్కడా, నీ పుట్టుపూర్వతలు నువ్వు ఎవడు అసలు తెలంగాణ రాష్ట్రానికి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఒక రాష్ట్ర మంత్రుల మీద, ఆ రాష్ట్ర ప్రజల మీద మాట్లాడే స్థాయి అనేది. నువ్వు సినిమాలోనే హీరో, సినిమాలో మాత్రమే హీరో, బయట కాదు. బయట మేమందరం రియల్ హీరోసే. నీలాంటి తొక్కి నారబడి తారదీస్తాం. తెర మీద నువ్వు ఆడుతానంతసేపు ఆ 10 నిమిషాలు, ఒక 3 గంటల సేపు వినోదించబడతాం కాబట్టి, ఆ వినోదాన్ని ఆనందిస్తాం కాబట్టి మేము అక్కడ పోతాం, ఒక మంచి నటుడు అని. ఎందుకంటే ఇక్కడ ఎస్వి రంగారావుని చూసిన వాళ్ళు ఉన్నారు, ఏఎన్ఆర్ని చూసిన వాళ్ళు ఉన్నారు, ఎన్టీఆర్ని చూసిన వాళ్ళు ఉన్నారు, చిరంజీవిని చూసిన వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళందరినీ చూసిన వాళ్ళు, నీలాంటి లుచ్చా బద్మాషగాళ్ళని కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. నీకు ఇలా ఒక రాజ్యాంగం అంటే విలువ లేదు, ఒక చట్టం అంటే విలువ లేదు, ఒక పోలీస్ వ్యవస్థ అంటే విలువ లేదు, ఒక ప్రజలు అంటే విలువ లేదు, ప్రజాస్వామ్య దేశం అంటే విలువ లేదు. నువ్వు నీచం వచ్చినట్టు మాట్లాడితే నీ సినిమాకి ఎండింగ్ ఏమో కూడా తెలియదు, నీ సినిమా స్టార్టింగ్ ఏందో కూడా తెలియదు. కానీ నువ్వు మాట్లాడే తీరు చాలా కఠినమైన తీరు బిడ్డ. నువ్వు పద్ధతులు మార్చుకోవాలి. నువ్వు సినిమా ఇండస్ట్రీలో వచ్చి నువ్వు చేసిన అన్ని, ఆ రోజు సంధ్యా థియేటర్లో నువ్వు ఎక్కడి నుంచి అభివాదం చేసినావు, ఎక్కడి నుంచి పోయినావు, ఎన్ని గంటలకు జాతర సీన్ ఉన్నది సినిమాలో, ఓకే, ఆ జాతర సీన్ తర్వాత నువ్వు ఎట్లకెళ్ళి వచ్చినావు, ఏమని వచ్చినావు, నీ బౌన్సర్లను ప్రజలకు నెట్టేస్తే హక్కు ఎక్కడిది? అంటే పోలీసు వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళని కూడా పక్కకు నెట్టేస్తారు. ఇలా పోలీస్ వ్యవస్థ లేకుండా ఇలా రాష్ట్ర పరిస్థితి, దేశ పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా నీకు? ఏం తమాషాలు చేస్తా ఉన్నారా అంతా? సినిమా ఇండస్ట్రీ ఎవడికి రా సినిమా ఇండస్ట్రీ? తెర మీద ఆడే బొమ్మలు మీరు అంతే. అర్థమవుతా ఉందా?